ఆసియా కప్లో భాగంగా ఓమన్తో జరిగిన మ్యాచ్లో భారత జట్టు అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని సూపర్ 4కి అయితే దూసుకెళ్లింది. ఈ మ్యాచ్లో భారత్కు చెందిన ఇద్దరు ఆటగాళ్లు అరుదైన రికార్డులను తమ ఖాతాలో వేసుకున్నారు. అవేంటో చూద్దాం. ముందుగా హర్షదీప్ సింగ్ ఈ మ్యాచ్లో ఓమన్ ప్లేయర్ అయిన వినాయక్ శుక్లాను అవుట్ చేయడం ద్వారా హర్షదీప్ సింగ్ T20 ఇంటర్నేషనల్లో 100 వికెట్లు పడగొట్టిన తొలి భారత బౌలర్గా నిలిచాడు. అదేవిధంగా అతని తర్వాత యుజ్వేంద్ర చహల్ 96 వికెట్లతో రెండో స్థానంలో, హార్దిక్ పాండ్యా 96 వికెట్లతో మూడో స్థానంలో, బుమ్రా 92 వికెట్లతో నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు. ఇదే మ్యాచ్లో వికెట్ కీపర్ అయిన సంజు శాంసన్ అద్భుతమైన హాఫ్ సెంచరీతో ఆకట్టుకోవడంతో పాటు మ్యాన్ ఆఫ్ the match అవార్డును సొంతం చేసుకున్నాడు. అయితే భారత తరపున T20 ఇంటర్నేషనల్లో 3 మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అందుకున్న ఏకైక వికెట్ కీపర్గా అయితే సంజు శాంసన్ నిలిచాడు. అదేవిధంగా ఆసియా కప్లో టీమిండియా తరపున హాఫ్ సెంచరీ చేసిన తొలి వికెట్ కీపర్ కూడా సంజు శాంసనే కావడం విశేషం. ఇక భారత జట్టు సూపర్ 4లో భాగంగా తమ తొలి మ్యాచ్ను పాకిస్తాన్తో సెప్టెంబర్ 21న ఆడబోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.